మేషరాశి వారికి మంచి రోజులు రాబోయే ముందు కనిపించే నాలుగు సంకేతకాలు తెలుసుకొని జాగ్రత్త పడండి. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశి వారి యొక్క స్వభావాన్ని చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ఎంతో చురుగ్గా ఉంటారు. ప్రతి దాంట్లో కూడా నెంబర్ వన్గా ఉండాలనే కోరిక అనేది ఈ రాశి వారిలో అధికంగా కనిపిస్తుంది. స్త్రీలు ముఖ్యంగా అలంకరణ ప్రియులు, సౌందర్యానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఈ రాశి వారికి ముక్కు మీద కోపం ఉంటుందని చెప్పడంలో అయితే ఎలాంటి సందేహం లేదు. ప్రతి చిన్నదానికి కూడా కోప్పడిపోతూ ఉంటారు. బగబగా మండే అగ్నితత్వ రాశి కాబట్టి వీరికి కోపం అనేది సహజంగానే ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి వారు ఇతర వ్యక్తుల్ని ఎవరినైనా తనవారుగా భావించి ఇష్టపడినా లేదా తనకు జీవితంలో ముఖ్యమైన మనుషులుగా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు, ఎంత దాకైనా వెళ్తారు. అలాంటి వ్యక్తుల్నే ఒక్కసారి ద్వేషించడం మొదలుపెట్టినట్లయితే ఇక మరలా వారి మొహం కూడా చూడడానికి ఇష్టపడరు. కొన్ని సందర్భాల్లో వీరి కోపమే వీరికి ప్రధాన శత్రువుగా ఉంటుంది. వాక్ చాతుర్యం అనేది అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశివారు తనని తాము నమ్ముకోలేకపోతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఎంతో యాక్టివ్గా ఆనందంగా ఉంటారు. మరికొన్ని సందర్భాలు తెలియకుండానే నిరుత్సాహపడిపోతూ ఉంటారు. చరరాశి కావున ఊగిసలాడే మనస్తత్వం అనేది అధికంగా ఉంటుంది. ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారంటే దాని గురించి ఎక్కువగా డౌట్ పడుతూ ఉంటారు. ఓవర్ థింకింగ్ అనేది వీరిలో బాగా అధికంగా ఉంటుంది. వయసు రీత్యా అది మరింత పెరిగిపోతూ వస్తుంది. కాబట్టి మీరు చాలా వరకు కూడా అనవసరమైన విషయాల గురించి ఆలోచించకండి. చిన్న చిన్న వాటికి కూడా టెన్షన్ పడిపోతూ ఉండటం వల్ల ఒత్తిడి అనేది పెరిగిపోతూ ఉంది. ఈ సమయంలో మేషరాశికి సంబంధించిన విద్యార్థులకైతే విద్య పరంగా అనుకూలంగానే ఉంటుంది. కానీ చుట్టూ ప్రెజర్ అనేది పెరిగిపోతుంది. ఎప్పుడు విద్య అవుతుంది, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఇలా చుట్టూ ఇబ్బంది పెట్టేవారు అయితే కొంచెం అధికంగానే ఉంటారు. కానీ ఎవరిని పట్టించుకోకండి. మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. ఖచ్చితంగా విద్యార్థులకు అన్నీ అనుకూలంగానే ఉంటాయి. అయితే విద్యార్థులు ఖచ్చితంగా కష్టపడినట్లయితేనే ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో మీరు కొంచెం సమయాన్ని అశ్రద్ధ చేసినా కూడా చివరిలో బాధపడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి విద్యార్థులు కొంచెం ఏకాగ్రతను పెంచుకొని స్త్రీ పురుష వ్యామోహాలు, అనవసరమైన విషయాలకు ఆకర్షితులు అవ్వడం ఇటువంటివన్నీ కూడా తగ్గించుకోవడం మంచిది. అలానే స్నేహాల విషయంలో కూడా అధికంగా ఆలోచించేస్తూ స్నేహితుల కొరకు ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ మీ సమయాన్ని వృధా చేసుకోవడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయంలో మాత్రం మేషరాశి వారికి అయితే అద్భుతంగా ఉండబోతుంది. నవంబర్ మాసం చివరి నుండి కూడా వ్యాపారంలో పురోగతి కనిపిస్తుంది. అయితే ఈ పురోగతి అనేది కొంచెం నెమ్మదిగానే జరుగుతుంది. మీరు ఇప్పుడు వ్యాపారానికి సంబంధించి నూతనంగా పెట్టుబడులు పెట్టాలనుకున్నా లేదా నూతనంగా ప్రారంభాలు చేయాలనుకున్నా ఇది సరైన సమయం. అయితే ప్రతిదీ కూడా అధిక మొత్తంలో కాకుండా తక్కువ తక్కువ మొత్తాల్లోనే మీరు ప్రారంభించుకోవడం మంచిది. వ్యాపార విషయంలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు అందరినీ కాకుండా చాలా వరకు కూడా మీరే నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నించండి, లేదా ఆ విషయానికి సంబంధించి నిపుణులు ఎవరైతే ఉంటారో వారిని సంప్రదించండి. ఇతరుల నిర్ణయాలు మిమ్మల్ని కన్ఫ్యూజన్ చేసే అవకాశం కనిపిస్తుంది. పార్ట్నర్షిప్ వ్యాపారాలకి దూరంగా ఉండటమే మంచిది. మీరు వ్యక్తిగతంగా చేసుకోవడమే మీకు మంచిది. పార్ట్నర్షిప్లకు వెళ్ళినా కూడా వివాదాల వల్ల మధ్యలో రద్దయిపోయే అవకాశం అనేది అధికంగా కనిపిస్తుంది. ఇక ఉద్యోగ విషయంలో చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో బాగా కష్టపడవలసి ఉంటుంది. ముఖ్యంగా కొంతమంది పై స్థాయి అధికారులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. లేదా తోటి ఉద్యోగస్తుల నుండి కూడా సహకారం లేకపోవడం వల్ల మీరు చిన్న చిన్న ఇబ్బందులకు అయితే గురవుతారు. కాబట్టి ఉద్యోగ ప్రదేశంలో కొంచెం ఓర్పుతో ఉండండి. అయితే ఉద్యోగ ప్రదేశంలో ఎవరితోని కూడా ఎక్కువగా చనువు కానీ పరిచయం కానీ పెంచుకోకండి. ఎందుకంటే ఈ పరిచయాలు మీ యొక్క వ్యక్తిగత జీవితంపై ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. అలానే ఉద్యోగ ప్రదేశంలో మీ కుటుంబం గురించి కానీ లేదా భార్యాభర్తలకు ఏమైనా సమస్యలు ఉంటే వాటి గురించి మాత్రం అస్సలు చర్చించకండి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు అనుకూలంగానే ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. అలానే రైతులకు కూడా అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు అనేవి పొందుతూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ రాశివారు ఎప్పుడు కూడా తాము ఏదైతే అనుకుంటారో అదే కొన్ని సందర్భాలకు మొండిగా చేస్తూ ఉంటారు. ఎవరు ఎన్ని చెప్పినా కూడా పట్టించుకోరు. దీనివల్ల మీకే ఇబ్బందులు ఉంటాయి. వీరికి బలం, బలహీనత కూడా తల్లిదండ్రులు అని చెప్పుకోవచ్చు. తల్లిదండ్రుల మాట మాత్రం అస్సలు జవదాటరు. ఎప్పుడు కూడా తల్లిదండ్రుల కొరకే వీరి జీవితం అన్నట్టు ఉంటారు. ఇక కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం మేష రాశి వారికి అంత అనుకూలంగా అయితే లేదు. మీ కుటుంబంలో మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేని వారు ఎక్కువగా ఉంటారు. మీరు ఏదైనా వ్యాపారం ప్రారంభించినా లేకపోతే ఒక నాలుగు రాళ్ళు మీరు వెనకేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నా బాగానే సంపాదిస్తున్నారు కదా, వ్యాపారాలు అన్నీ బాగున్నాయని మీ ముందు ఎంతో మంచిగా మాట్లాడుతూ వాటిని చూసి లోపల ఈర్ష్య పడుతూ లేదా మీ గురించి వెనకాల తెలియకుండా తప్పుడుగా మాట్లాడే వ్యక్తులు అనేవారు అధికంగా ఉంటారు. కాబట్టి ఎవరి దగ్గర కూడా మీ సంపద గురించి కానీ మీ అభివృద్ధి గురించి కానీ ఎక్కువగా ప్రస్తావించకండి. దంపతుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు అయితే ఈ మాసంలో కొంచెం పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇద్దరిలో ఎవరొకరు తగ్గి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా బాగానే కలిసి రాబోతుంది. రాజకీయ పరంగా దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో కళారంగంలో అయితే మిశ్రమంగా ఉండబోతుంది. కళాకారులకు ఆర్థిక పర నష్టాలు కనిపిస్తున్నాయి. వృత్తి విషయంలో కూడా చెయ్యని తప్పులకు నిందలు మోయడం, శిక్ష అనుభవించడం ఇటువంటివన్నీ కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా అనుకూలిస్తాయి. సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు కూడా సఫలం అవుతాయి. ఆరోగ్యపరంగా మిశ్రమంగా ఉండబోతుంది. ముఖ్యానికి సమయానికి నిద్రాహారాలు లేకపోవడం వల్ల ఆరోగ్యం క్షీణించడం, అలానే థైరాయిడ్, శ్వాస సంబంధిత వ్యాధులతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి ఈ మాసం మరింత ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి అశ్రద్ధ చేయకుండా ఆరోగ్య విషయంలో వెంటనే ఏదైనా వచ్చినప్పుడు డాక్టర్ని సంప్రదించుకోవడం మంచిది. అయితే మేషరాశి వారికి మంచి రోజులు ప్రారంభమయ్యాయని చెప్పుకున్నాం. వ్యాపార పరంగానే ఉద్యోగ పరంగానే కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ రోజులు ప్రారంభం అయ్యాయని తెలియడానికి మీకు కొన్ని సంకేతాలు అయితే కనిపిస్తాయి. అవే మీకు మంచి రోజులు ప్రారంభమయ్యడానికి నిదర్శనం. మొదట మీరు ప్రతిరోజు బయటకు వెళ్తూ వస్తున్నప్పుడు ఎవరైనా స్త్రీ చీపురు పట్టుకొని తుడుస్తూ కనిపించినట్లయితే అది ఒకటి శుభానికి సంకేతకం. అలానే కలలో అమ్మవారు దర్శనం, ఎవరైనా మీరు అడగకుండానే మీ దగ్గరకు వచ్చి మీకు ఎర్రటి పుష్పాలు మీ చేతికి ఇచ్చినట్లయితే అది కూడా మీ జీవితంలో మంచి జరుగుతుంది అనే దానికి సంకేతకం. అలానే తరచూ ఇంట్లో చీమలు చక్కెరను తీసుకుని వెళ్తున్నట్లయితే మీకు మంచి రోజులు ప్రారంభమయ్యాయని, ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండబోతుందని అర్థం. శుభవార్తలు వినడం, ముత్తైదువుల నుండి ఆహ్వానాలు అందుకోవడం, ఇవన్నీ కూడా మీకు మంచి రోజులు ప్రారంభమయ్యాయని చెప్పడానికి కనిపించేటువంటి సంకేతకాలే. మేషరాశి వారికి వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన, అలానే ఈ రాశివారు నవగ్రహ ప్రదక్షిణ చేసుకోవడం, నవగ్రహ దర్శనం చేసుకోవడం ద్వారా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారు కలిసి వచ్చే రోజులు సోమవారం, మంగళవారం, అలానే ఆదివారం. ఈ రోజుల్లో ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళినట్లయితే ఆ పనుల్లో విజయం సిద్ధిస్తుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.